జిల్లా కలువాయిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ ను కలువాయి జడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మాకిరెడ్డి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల రక్షణ మరియు పార్టీ బలోపేతం కోసం ఏక్యూఆర్ కోడ్ ద్వారా కార్యకర్తలకు ఎటువంటి సమస్య వచ్చినా పార్టీ ద్వారా ఆదుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చాక సంబంధిత అధికారులు, నాయకులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లక్ష్మీదేవి, అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఈ మూడు సంవత్సరాలు, ఈ ఒకటిన్నర సంవత్సరంలో అధికారులు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా కూడా రేపు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మనకి ఇబ్బంది జరిగింది, ఈ ఊర్లో ఇబ్బంది జరిగింది అని అధికారులు మనకు పని చేయడం లేదు, లేకుంటే ఇబ్బంది పెట్టినారనే ఉద్దేశంగా ఉంటే మనం ఈ క్యూఆర్ కోడ్ను ఫీడ్ చేసుకోవాలి. ఫీడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత ఆ సమస్యలన్నీ మనకు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే మన పరిస్థితి ఇప్పుడు బాగాలేదు, ఈ ఎవరు అధికారులకు అడిగిపోయినా కూడా మనకు పని చేయడం లేదనేది డిసైడ్గా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇంత అన్యాయంగా లేదు. మన మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఈ పలానోడికి న్యాయం జరగటం లేదనే మాటే లేదు. అవతలోడికి కానీ ఎవరికైనా కూడా పెన్షన్లు కానీ రైతు భరోసా కానీ ఏదైనా కూడా ఇస్తున్నారు. కానీ ఈ రోజుల్లో మనకు రావటం అనేది చాలా తక్కువ. మన మన గురించి మన ఊర్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అధికారులు ఉన్నాను. అందుకని ఖచ్చితంగా మన వాళ్ళందరూ క్యూఆర్ కోడ్ని కోడ్ చేసుకొని ఇవేమన్నా జరిగిన అన్యాయం జరిగినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి తెలిపేదానికి క్యూఆర్ కోడ్ని పెట్టినాడు. అందుకని మనం స్వచ్ఛందంగా మనం ఏర్పాటు చేసుకోవచ్చు.
అధ్యక్షులు ఏం చెప్తున్నారంటే, మన గవర్నమెంట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఏ అధికారి దుర్మార్గంగా ప్రవర్తించారు, ఎవరు దీనికి ప్రోద్బలం చేశారు, అందరి మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది. అంటే కార్యకర్తలకి ఈరోజు అన్యాయం జరుగుతుంది, అది ఈ రోజు జరిగింది మళ్ళా తెల్లవారికి ఎవరికి తెలుపుకోవాలా, ఏం చేయాలా, నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మాట్లాడితే గుర్తుంటుందా లేదా అనే దానికి ఈ డిజిటల్ బుక్ ను లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ డిజిటల్ బుక్ అంటే ఈ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే మనకు ఒక ఇది వస్తుంది. దాంట్లో మనం మెసేజ్ పెట్టడం, ఏ విధంగా మనకు జరిగిన అన్యాయాన్ని దాంట్లో మనకు ఫోటోలు ఉంటే ఫోటోలు, లేకుండా ఉంటే రాతపూర్వకంగా కూడా తెలిపినా కూడా దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన ఈ డిజిటల్ బుక్ దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఏమైనా సమస్యలు మన చేసి ఎంపీ ఎంపీపీలు, జెడ్పీటీసీ పార్టీ అధ్యక్షులు సమక్షంలో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇదే విధంగా గ్రామ గ్రామాన కూడా చేస్తాము. దాన్ని మన కార్యకర్తలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.